హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఎంతో ఇష్టంగా తహతహలాడుతూ తినేది ప్రసాదం గుడికి వెళ్ళినప్పుడు. సో ఆ ప్రసాదం తయారు చేసే వంటశాల ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇక్కడ ప్రసాదం అయితే తయారు చేస్తున్నారు గురువు గారు. సాయంత్రం అయితే కళ్యాణోత్సవం ఉంది. సో దానికోసం వచ్చిన భక్తులందరికీ ఆ పులిహార ప్రసాదం పంచడం కోసం ఆయన అయితే పులిహార రెడీ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, వేరే అండాలో అన్నం కూడా ఇంకా ఎక్స్ట్రా ఉడుకుతూ ఉంది. ఆల్రెడీ కొంత కలిపేసి పెట్టేశారు పక్కన అండాలో, ఇంకొంచెం మిక్స్ చేస్తున్నారు. అదంతా పులిహార పులుసే. ఆ పెద్ద అండా నిండా గట్టు మీద చూడండి క్యారేజ్లో అంతా పులిహార పులుసే. సో అంతా మిక్స్ చేస్తున్నారు. ఈ బ్రాహ్మణులు ఏంటంటే ఎక్కువ మంది ఇంట్లో కూడా వంటశాలలో చిన్న అమ్మవారి ఫోటో విగ్రహం ఏర్పాటు చేసుకుంటారు. చిన్న అల్మరాలో చేసే ప్రతి వంటని కూడా అమ్మవారికి అక్కడ నివేదించి తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా అది అమ్మవారి ప్రసాదంగానే భావించి తింటుంటారనమాట. సో గుళ్ళో కూడా అంతే, అమ్మవారి విగ్రహం ఉంటుంది. మీకు రైట్ సైడ్ నేను చూపించబోతున్నాను ఇప్పుడు, చూస్తున్నారు కదా. ఇక్కడ నివేదన చేసి ప్రతిదీ కూడా మనకు బయట తీసుకొచ్చి పంచుతారు. సో చాలామంది అనుకుంటారు వంటశాల నుంచి నేరుగా తీసుకొచ్చి ఇచ్చేస్తారు, అదేం ప్రసాదం కాదు అని. అదంతా అపోహ. ఇక్కడ అమ్మవారికి పెట్టే ఇస్తారు. ఏ గుళ్ళో అయినా సరే, ఏ వంటశాలలో అయినా సరే దేవుడివి ఖచ్చితంగా విగ్రహాలు ఉంటాయి, అక్కడ పెట్టి మనకి ఇస్తారు. కాబట్టి చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ వస్తువులే వాడుతున్నారు. బల్ బ్రాండ్ రైస్ వాడుతున్నారు ఇక్కడ. అవన్నీ పప్పు దినుసులు అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నారు, నీట్గా ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.